యువత మాదక ద్రవ్యాల నిర్మూలనకు కృషి చేయాలని జిల్లా అదనపు ఎస్పీ చంద్రయ్య అన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రుద్రంగి మండలంలో నిర్వహిస్తున్న దోస్తు మీట్ కార్యక్రమాన్ని గురువారం సాయంత్రం వాలీబాల్, కబడ్డీ ఆటలను అదనపు ఎస్పీ చంద్రయ్య ప్రారంభించారు.
మాదక ద్రవ్యాల దుష్ప్రభావాలపై అవగాహన కల్పిస్తాను మరియు ద్రవ్యాల వినియోగానికి దూరంగా ఉన్నానని.
మీ యొక్క
యూత్ అనేది మంచిగున్నట్టయితే ఎవరెవరు మంచిగుంటారంటే వాళ్ళ కన్న తల్లిదండ్రులు, యూత్ను కన్న తల్లిదండ్రులు, తర్వాత ఆ యూత్ ఏ సమాజంలో అయితే ఉంటుందో ఆ సమాజం, ఆ సమాజమే కాకుండా ఆ యూత్ ఏ దేశంలో ఉంటుందో ఆ దేశానికి వెన్నెముకగా మీరు నిలుస్తారనే ఉద్దేశంతో. తర్వాత ఈ రోజులలో మీకు తెలుసు, ఎక్కడ కూడా ఏదో ఒక చెడు వ్యసనానికి ఎవరో ఒకరు లోనవుతున్నారు. అందులో ముఖ్యంగా యూత్ అనేది గాంజా అనే మహమ్మారికి లోనవుతున్నారు. సో దీన్ని మనం అరికట్టాలంటే ఏకైక ప్రయత్నం ఏంటంటే, ఇది పాసిబుల్ దేనితో అవుతుందంటే ఎస్పీ గారు బాగా ఆలోచించి క్రీడల ద్వారానే ఎలాంటి రుగ్మతలను మాపొచ్చని చెప్పేసి ఎస్పీ గారికి ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన తడుగానే ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మండల కేంద్రాల్లో ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కొన్ని చోట్ల ఎస్పీ గారు వెళ్ళారు, కొన్ని చోట్ల నేను వెళ్ళాను, కొన్ని చోట్ల డిఎస్పీసీ ఇనాగ్రేషన్స్కి వెళ్ళారు. అన్ని ఏకకాలంలో జరుగుతున్నాయి. ఇక్కడ మీరు ఎవరైతే సెలెక్ట్ అయినారో కబడ్డీ వాలీబాల్లో ఫస్ట్ సెకండ్ ప్రైజ్ ఎవరికి వస్తుందో they will brought to district headquarter Sircilla. అక్కడ మీకు మళ్ళీ కాంపిటీషన్ నిర్వహించబడుతుంది. దీన్ని పురస్కరించుకుని 10 డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఒక డేట్ ఇచ్చేస్తారు, మీరు వచ్చేసి అక్కడ ఆడవలసి వస్తుంది. అక్కడ మీ నైపుణ్యాన్ని తీసుకోవడానికి సెకండ్ ఫేజ్ అనేది స్టార్ట్ అయితే అక్కడ మీరు ఫస్ట్ ప్రైజ్ కొట్టచ్చు, మొత్తం జిల్లా వ్యాప్తంగా సెకండ్ ప్రైజ్ కొట్టచ్చు. చాయిస్ యువర్స్. ఎందుకు మనం యూత్కి మంచి ఇదనంటే దృఢమైన కండరాలు ఉన్నట్టు దాంట్లోనే నిశ్చలమైన మనసు ఉంటుంది. మీ అందరికీ తెలుసు, సౌండ్ మైండ్ సౌండ్ బాడీ.